వేరే క్లబ్ కాదు కదా. ఇవాళ అనేక రకాలైనటువంటి క్లబ్బులు ఉంటాయి. ఇది ప్రెస్ క్లబ్. ప్రజల వాణి బాణి, ప్రజల సమస్యలు చర్చించి ప్రెస్ పెద్దల సమక్షంలో వాస్తవాలు సమాజానికి తెలియజేసేటువంటి ఈ క్లబ్బు యొక్క పవిత్రతను వేరే క్లబ్బుతో పోల్చి మాట్లాడడం అంటే అందరినీ కించపరచాలనేటువంటి ఒక న్యూనతకు ఇది పరాకాష్ట. ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. క్లబ్బులు అంటే అనేక సామాజిక సేవ చేసేటువంటి క్లబ్బులు కూడా ఉన్నాయి. లయన్స్ క్లబ్ను చూస్తాం, నిరంతరం నీలాగా స్వార్థంతో దాచుకోవడం, దోచుకోవడం కోసం అధికారం అడ్డం పెట్టుకొని అక్రమ కార్యక్రమాలు చేసేటువంటి కాదు క్లబ్బులు అంటే. లయన్స్ క్లబ్ అనేక సామాజిక సేవలు చేసేటువంటివి ఉన్నాయి. గోల్ఫ్స్ క్లబ్ ఉంటుంది, క్రికెట్ క్లబ్ ఉంటుంది, రకరకాల క్లబ్బులు ఉంటాయి. నువ్వు దేన్నో దృష్టిలో పెట్టుకొని వక్రీకరించేటువంటి దుర్బుద్ధితో అందరినీ అవమానపరిచేటువంటి నీ వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముమ్మాటికి నీది పలాయనవాదం. ఆ రోజు ఛాలెంజ్ చేసింది కేసీఆర్ గారు వస్తారా, కేటీఆర్ గారు వస్తారా అనేటువంటి ఏ నోటితోనైతే అన్నవో ఇవాళ దాని మాట మార్చుతూ ఉన్నారు. మేము అట్లా అనలేదు, చర్చిద్దామన్నా ఛాలెంజ్ చేసినట్టు మాట్లాడలేదు అనేటువంటి మాట ద్వారా వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.